Welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి ఏపీ ప్రభుత్వం ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే తెలపడం జరిగిందండి. ఆ విషయాలన్నీ కూడా అయితే పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా చంద్రబాబు ప్రభుత్వం ఏపీ ఉద్యోగ పెన్షన్లకు ఒక గుడ్ న్యూస్ని అయితే తెలిపిందండి. అయితే ఉద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు ప్రారంభించింది. ఈ నెలాఖరులో అన్ని ఉద్యోగ సంఘాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే స్వయంగా అయితే భేటీ కానున్నారండి. ఈ విషయాన్ని స్వయంగా ఏపీ ఎన్జిఓలు అయితే వెల్లడించారైతే ముఖ్యంగా సిపిఎస్కు సంబంధించి పార్షియల్ విత్డ్రా రిక్వెస్ట్ ఉద్యోగి ఎన్పిఎస్ లాగిన్ నుంచి చేసినామండి. ట్రెజరీ ఆఫీసర్ లాగిన్లో అయితే రిజెక్ట్ అవుతున్నాయి. దానికి సంబంధించి ఉప ఖజానా అధికారులు ఈ విధంగా అయితే మనకి ఏదైనా సందేహం ఉన్నట్లయితే ఖచ్చితంగా కార్యాలయానికి అయితే సంప్రదించాలని అయితే ఉప ఖజానా అధికారులు తెలియజేయడం అయితే జరిగింది. అయితే ఇన్కమ్ ట్యాక్స్ రీఫండ్ పెట్టిన వాళ్ళ అమౌంట్స్ అయితే క్రెడిట్ అవుతున్నాయండి. ఒకసారి వారి వారి యొక్క అకౌంట్లు అయితే మీరైతే చెక్ చేసుకోగలరు. ఇక పెండింగ్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే సుమారు 18,000 కోట్ల రూపాయలు అయితే ఉన్నాయండి. ఈహెచ్ఎస్ పోర్టల్ డీడీఓ లాగిన్ నందు మొబైల్ నెంబర్కి ఓటీపీ రాకుండా కాంట్రాక్ట్ అడ్మిన్ అని అయితే వస్తుందండి. ఈ లెటర్ని ఈహెచ్ఎస్ వారికి మెయిల్ పంపించినట్లయితే మీ యొక్క ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. ఇక ఏపీజీఎల్ఐ యాన్యువల్ స్లిప్స్ 2024-25 ఫైనాన్షియల్ ఇయర్ నందు 4 నెలల అమౌంట్ వారి యొక్క అకౌంట్స్లో అయితే జమ చేయడం జరిగింది, గమనించాలి ఉద్యోగులు. ఇక ఏప్రిల్, మే, జూన్, జూలై నెలలకు సంబంధించి స్టేట్మెంట్ అరియర్స్ 11 డిఏలకు సంబంధించి డిఏ డిఆర్లు అంటే 1/7/2018 నుంచి 1/7/2023 వరకు కూడా 11 డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. ఇక 1/1/2024కు సంబంధించి డిఏ అయితే 3% అయితే ప్రకటించాల్సి అయితే ఉంది. అదేవిధంగా 11వ పిఆర్సీ అరియర్స్ కూడా రావాల్సి అయితే ఉంది. 12వ పిఆర్సీకి సంబంధించి కూడా 1/7/2023 నుంచి అయితే అప్లై అయితే అవ్వాల్సింది. ఇక ముఖ్యంగా 13 లక్షల మంది ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లు అందరూ కూడా ఈ విధంగా అన్నింటికి కోసం అయితే ఎదురు చూస్తున్నారండి. అటు teachers, employees, pensioners, family pensioners అందరూ కూడా ఈ యొక్క బకాయిల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక శాలరీ బిల్లులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అన్ని రకాల leave salary bills, increment arrears తదితర అరియర్స్ బిల్స్ మరియు సప్లిమెంటరీ బిల్లులకు సంబంధించి కూడా అమౌంట్స్ అయితే క్రెడిట్ అయ్యాయి, గమనించాలి. ఇక జెడ్పీపీఎఫ్ వెబ్సైట్ అడ్రస్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. ఉదాహరణకి జెడ్పీపీఎఫ్ నెంబరు 1234 అయితే ఇక లోకల్ జీపీఎఫ్ నెంబరు అదే అవుతుంది. ఇక పాస్వర్డ్ కూడా ఈఎంపీ 1 2 3 4 5 అయితే అవుతుందండి, గమనించాలి. ఇక అన్ని జిల్లాల పీఎఫ్ ఆన్లైన్ వ్యవస్థ పూర్తి స్థాయిలో పూర్తవుతుందని ఇప్పటి వరకు ఉన్న సమాచారం. ప్రస్తుతం 2020-21 వరకు కూడా అందుబాటులో ఉన్నాయండి. పీఎఫ్ యాన్యువల్ స్లిప్స్ డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. వీలైన తొందరలో మిగిలిన అంటే 2021 నుంచి 2025 వరకు కూడా వార్షిక ఖాతా నిల్వలు అయితే అందుబాటులో ఉంచనున్నారు. గతంలో 2 డిఏలకు సంబంధించి జీవో అయితే ఇచ్చారండి. జీవో నెంబర్ 28 మరియు 28 ప్రకారం 26.39% నుంచి డిఏ 30.3%కి పెంచడం జరిగింది. అదేవిధంగా 1-1-2023 నుండి 31-3-2024కు సంబంధించిన అరియర్స్ ఆగస్టు, నవంబరు, ఫిబ్రవరి 2025లో 3 విడతల్లో అయితే ఇవ్వాల్సింది. ఇక మరొక జీవోకు సంబంధించి జీవో నెంబర్ 30 ప్రకారం 30.3% నుండి 33.67% పెంచడం అయితే జరిగింది. 1-7-2023 నుండి 3-6-2024 వరకు కూడా అరియర్స్ సెప్టెంబరు, డిసెంబరు, మార్చి 2025న 3 విడతలు అయితే చెల్లించాల్సి ఉంది. అదేవిధంగా ఎస్ఎల్స్, టీఏ బిల్స్, పెన్షనర్ల 106 జీవో ప్రకారం 11వ అరియర్స్, పెన్షనర్లకు రిటైర్డ్ అయినప్పుడు రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్లు అన్నీ కూడా రావాలి. మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, జిఏఎస్, గ్రాట్యుటీ, అదేవిధంగా ఈహెచ్ఎస్ బిల్లులు ఇవన్నీ కూడా రావాల్సి అయితే ఉందండి. ప్రభుత్వం అంటే ఈ నెలలో చంద్రబాబు గారు ఉద్యోగ సంఘాలతో చర్చించి ఈ యొక్క బకాయిలకు సంబంధించి షెడ్యూల్ని రూపొందించడం కానీ, లేకపోతే అమౌంట్ను ఖాతాలో జమ చేయడం కానీ, అంతా ఒకసారి అయితే జమ చేస్తున్నారా లేకపోతే విడతల వారీగా జమ చేస్తున్నారా అనేది ప్రభుత్వం నిర్ణయించుకోవాల్సిన విషయం అండి. ఇంకా 11వ పిఆర్సీకి సంబంధించి కూడా అన్ని బకాయిలు కూడా విడతల వారీగా అయితే జమ అవుతాయి. ఇక 12వ పిఆర్సీకి సంబంధించి అమలుకు డేట్ అయితే ఒక ఫిక్స్ అయితే అవుతారండి. ఐఆర్కి సంబంధించి కూడా ప్రకటన అయితే ఉంటుందని అయితే సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.